నమస్కారం, నా పేరు గాన్ల రామచందర్. నేను నిజామాబాద్ జిల్లా ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం అధ్యక్షుడిని. సార్, మొన్నటికి మొన్న బంజారా వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయకు మా నిజామాబాద్ జిల్లా వాసులు కూడా మరి బలి కావడం జరుగుతుంది. ఎందుకంటే మొన్ననే బీఈడి కౌన్సిలింగ్లో ఏది జరిగిందో అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా అక్కడ మరి హైదరాబాద్ మాసాబ్ ట్యాంక్లో ఉన్నటువంటి ట్రైబల్ రీసెర్చ్ వింగ్ వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసే సందర్భంలో ఆ సర్టిఫికేట్ కరెక్ట్ ఉందా లేదా అని చెప్పి చూడకుండా మాకు సంబంధించినటువంటి మా తాత ముత్తాతల పేర్లు అడుగుతూ మీరు ఎక్కడ నుంచి వచ్చారు, మీ అమ్మ నాన్న పేరేంది, మీ నాన్నమ్మ పేరేంది, మీ నాన్న వాళ్ళ అమ్మమ్మ పేరేంది అని చెప్పేసి అసలు ఆ సబ్జెక్టుకు పొంతం లేని విషయాలు అడుగుతూ మరి మానసికంగా మామూలని ఆత్మాన్యూన్యంతో బాంధకు లోను చేస్తూ ఉన్నారు. అంత ఒక రిటర్న్ పంపించడం కూడా జరిగింది సార్. ఆ పది మందిని కూడా మీరందరూ కూడా నాయకపోడ్స్ గారు ఫేక్ సర్టిఫికేట్ తీసుకుంటూ ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి నిజామాబాద్ జిల్లా మేము కలెక్టర్కి రాస్తామని చెప్పేసి మా పిల్లలందరినీ కూడా రిటర్న్ బ్యాక్ చేశారు. మరి మేము కలెక్టర్ని కూడా కలిసినాం, నిజామాబాద్ జిల్లా పోయి కలెక్టర్ని కలిస్తే ఇప్పటికి కూడా మాకు హైదరాబాద్ నుంచి ఎలాంటిది రాలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆ ఆఫీసర్లు ఎలా చేస్తారో, మేము మేము కదా సర్టిఫికేట్ ఇచ్చింది, మీరు అక్కడ జెన్యున్ నాయకపోడ్స్ మేము ఇచ్చినప్పుడు వాళ్ళు ఎవరు ఆబ్జెక్షన్ చేయడానికి అని చెప్పేసి అక్కడ నుంచి వచ్చినటువంటి దానికి మేము ప్రత్యుత్తరం ఇస్తాము, మీరు ఏమో మీరు అసలు ఏమాత్రం భయపడద్దు అని చెప్పేసి మా కలెక్టర్ గారు కూడా అభయం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా యుఎస్ స్పేస్లో ఒక అబ్బాయి సార్, అంటే ఇది study circle S T S C circle U S స్పేస్లో సీట్గా సీట్ వస్తే వన్ is to వన్లో సెలెక్ట్ కావడం జరిగింది మా అబ్బాయి. అతన్ని కూడా నానా అంశాలు చేర్చు నీకు సీట్ ఇవ్వకపోతే హైకోర్టు నుంచి మేము ఆర్డర్ తీసుకొచ్చాం, ఆ is belongs to Naikpod genuine case అండి, మీరు ఎందుకు ఇస్తలేరు అని చెప్తే కూడా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు నిర్లక్ష్య ధోరణి ప్రవహిస్తూ మీరు అసలు లేనేరని చెప్పేసి నానా ఇబ్బందులకు గురి చేస్తే నిన్న నిన్న వచ్చేసి గట్టిగా మాట్లాడితే మరి తాత్కాలికంగా మేము సీట్ ఇస్తామని చెప్పేసి తాత్కాలికంగా సీట్ తీసుకున్నారు. అంటే ఇలాంటి దురాఘాతాలు ఇంకా మాకు తెలియకుండా మా నిజామాబాద్ జిల్లాలో ఒక పది మందికి చదువుకొని మేము ఏం చేస్తున్నామండి, మేము మాకు ఎక్కడ కూడా ఆస్తులు డబ్బులు ధనాలు లేవు, మేము ఉద్యోగస్తులం ఎక్కడ కాలే, ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుకునే దిశలో Education మీద మేము కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటే ఆ చదువులు కూడా మాకు దూరం చేసే విధంగా మరి బంజారా వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే certificate verification officer completely Banjara వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇక్కడ మన జాతికి అన్యాయం చేస్తున్నారని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అటువంటి కుల వివక్షతో పనిచేసే అధికారులను వెంటనే మరి ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరమైతే అక్కడ అందరితో కలిసి ఏదైతే ట్రైబల్ రీసెర్చ్ వింగ్ లో ఉన్నారో మరి ఆదివాసులు అందరు ఆఫీసర్స్ ఉండి మాకు సమన్వయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కానీ మమ్మల్ని నీచాతి నీచంగా చూస్తూ మేము వెళ్ళగొట్టడానికి మేము సహించలేదు. అందుకనే ఈ ధర్మ యుద్ధం ద్వారా వాళ్ళు ఏదైతే మాకు అగాడాలు చేస్తున్నారో వాడిని అణచివేసే ధోరణికి మేము అందరం ఏకమై ఒక్కతాటికి వచ్చి ఆదివాసులందరం ఐక్యంగా ఉండి మేము మా ఫలాల్ని మా హక్కుల్ని మేము సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. నాయకపోల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
నా పేరు గాండ్ల రామచందర్. నేను నిజామాబాద్ జిల్లా ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం అధ్యక్షుల్ని. ఈరోజు చట్టబద్ధత లేని లంబాడులను తొలగించాలని చెప్పేసి భద్రాచలం నడి బొడ్డున జరుగుతున్నటువంటి ధర్మయుద్ధం ప్రోగ్రామంలో మరి పాల్గొనటాలకు మేము కామారెడ్డి ఆయన నిజామాబాద్ జిల్లా నుంచి సుమారు ఒక యాభై మంది మీద తరలి రావడం జరిగింది. ఏదైతే ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశంకు తెరలేపుతున్నాం. ఈనాటి ఈ తొమ్మిది తెగల ఆదివాసి ఆదివాసులందరం ఏకతాటిపైకి వచ్చి ఇన్ని రోజులుగా మా యొక్క రిజర్వేషన్ ఫలాలను, మా యొక్క ఉపాధి అవకాశాలను కొల్లగొడుతున్నటువంటి లంబాడు సోదరులను చట్టం వాళ్ళని తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా కాలమైంది, మేము యాభై నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కూడా మేము గిరిజనులుగా ఉన్నప్పటికీ నైన్టీన్ సెవెంటీ సిక్స్ ద్వారా దొడ్డిదారిన వచ్చినటువంటి వాళ్ళు మాకు అన్యాయంగా ఇక్కడ అంటే పక్కనున్న రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చేసి మరి మా చట్టాల ప్రకారంగా మేము వచ్చేటన్నిటి కూడా మమ్మల్ని దోచుకొని ఏదైతే మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఆత్మాభిమానం చేసు ఆత్మావలోకనం చేసుకోవాలి. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి బంజారా వాళ్ళకని చెప్పేసి మేము ఖబర్దార్ అని చెప్తా ఉన్నాము. మీరు ఏదైతే మీరు ఏదైతే ఈ దుర్బుద్ధితో మా మమ్మల్ని కొల్లగొడుతూ మా యొక్క నిరాక్షరటువంటి వాళ్ళని దెబ్బతీస్తూ మీరు ఏదైతే అందరం ఎక్కుతున్నారో అది ఇక ముందు సహించే లేదు. రాజకీయ పరంగా, సామాజిక పరంగా, ఆర్థిక అభివృద్ధిగా మేము కూడా ఇప్పుడిప్పుడే ముందేస్తున్నాం. మీ యొక్క దుర్గా దుర్మార్గమైన ఆటలను భవిష్యత్తులో కొనసాగమని చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ, నాయకపోడుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ, జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ, నాయకపడ ఐక్యత, నాయకపడ ఐక్యత, జై ఆదివాసీ.
జై ఆదివాసీ. నేను కామారెడ్డి జిల్లా నాయక్పూర్ జిల్లా అధ్యక్షుడిని. మాకు కామారెడ్డి జిల్లాలో జనాభా పరంగా తక్కువ మంది ఉంటాం. అక్కడ బంజారా ఉద్యోగులు కావాలని మన వ్యక్తిగతంగా మాకు సర్టిఫికేట్లు ఇవ్వడంలో ఇబ్బందులకు గురి చేస్తూ మా విద్యార్థులను విద్యకు దూరం చేస్తారు. మరి నిరుద్యోగులను జాబ్లకు కూడా దూరం చేసినట్టు ప్రవర్తిస్తారు. ఈ నాయక్ లంబాడీలు మన రిజర్వేషన్ రిజర్వేషన్లు అన్నీ పొంది మనకు అన్యాయం చేస్తారు. వాళ్ళ మీద వాళ్ళను మన ఎస్టీ జాబితాను తొలగించాల తొలగించే వరకు పోరాడతామని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. జై ఆదివాసీ.
లమడుకుని పెహకి దాని పుట్ల వస్తాడు వస్తాడు కిసలే గ్యారంటీ వస్తాడు మమ్మల్ని బస్కట్ క్యాండిడేట్ కూరుకుని మయ్యాంతాడు చలో పత్తు బావ చలై.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.